ఉదయకాలం మరొకసారి మీ మరి వాడలో వచ్చి ఉదయకాలము దేవుని గురించిన కొన్ని మాటలు మరి ఆలోచిద్దాం. ఈ భూమి మీద ఎన్నో ఆలోచనలు చేస్తున్నాం. గృహం కట్టడానికి ఆలోచన చేస్తాము, మరి ప్లాట్ తీసుకోవడానికి ఆలోచిస్తాము, సంపాదన సంపాదించడానికి ఆలోచిస్తాము. మరి పరలోక రాజ్యంలో మనకంటూ ఒక నివాసం ఉండాలని మనం ఆలోచన చేయాలి. మనము 60-70 సంవత్సరాలే, నరుని ఆయువు 70 సంవత్సరములు, అధిక బలమున్న ఎడల 80 సంవత్సరములు, అది కూడా ఆయాసకరము, దుఃఖకరము. ఎంత గొప్ప విశేషమండి! ఈ భూమి మీద మానవునికి సదాకాలం ఉంటానంటే ఈ భూమి అంతా మరి పెద్ద పెద్ద వాళ్ళు, డబ్బులున్న వాళ్ళు కబ్జా చేసి అంత వాళ్ళే కైవసం చేసుకుంటారు. అందుకే దేవుడు మరి ఇనుముతో చేయలేదు, ఇత్తడితో చేయలేదు మనిషికి, కానీ మరి బంగారంతో చేయలేదు, వెండితో చేయలేదు, కానీ మనిషికి మరి సామాన్యమైన మట్టి మానవుడుగా చేశాడు మనిషిని. అదే ఆది కాండము 2వ అధ్యాయము మరి 7వ వచనములో దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి నాసికా రంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయెను. ఆలోచించండి, ఎలా పుట్టాను నేను, నా పుట్టుక ఏంటి? మనం అనుకుంటున్నాం పెళ్లి చేసుకున్నాం, మనకు ఏడాది తిరగక ముందరే కొడుకు పుట్టాడు, కూతురు పుట్టిందని సంతోషిస్తున్నాం. కానీ దేవుని సృష్టిని మొట్టమొదటి మానవునికి తన పోలిక చొప్పున నిర్మాణం చేశాడు దేవుడు. నేల మంటితో, చిగడగల నేల మంటితో నరుడు నిర్మించి నాసికా రంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయెను. జీవాత్మ కలిగిన మనము ఆలోచిస్తున్నామా? ఆ ఆత్మల స్వరూపైన దేవుడు పరలోకమందు ఉన్నాడని, ఆకాశం ఆయన సింహాసనమని, భూమి ఆయన పాదపీఠమని మనం తెలుసుకుంటున్నామా? ఏదో పెద్దల పారంపర్యాచారం ఈ భూమి మీద చూపించారు, వాటిని మనం అనుసరిస్తున్నాం. కానీ మనము పుట్టిన మొదలుకొని మరి చదువు అన్నాము, చదువు తర్వాత ఉద్యోగం అన్నాము, ఉద్యోగం తర్వాత పెళ్లి అన్నాము, పెళ్లి తర్వాత పిల్లలు అన్నాము, పిల్లల తర్వాత వారి పిల్లలు చదువులు అన్నాము, వారి పిల్లల చదువుల తర్వాత వారికి పెళ్లిళ్ళు అన్నాము, వారికి పిల్లలు అన్నాము. ఆ లోపే మనకు 60-70 సంవత్సరాలు, 60 సంవత్సరాలు దాటిపోయాయి. నడుములు వంగవు, కళ్ళు కాతావు, మరి చూపు సరిగా రాదు, మాట వినికిడి లేదు, మతి మరుపులో పడిపోయాము. చూశారా? మరి దేవుడి గురించి నువ్వేం చేశావు? అందమైన ప్రపంచం ఇచ్చాడు, అందమైన వ్యక్తులను ఇచ్చాడు దేవుడు, నిన్ను సంసారం అనే బంధం ఇచ్చాడు, అందమైన భార్య ఇచ్చాడు, అందమైన భర్త ఇచ్చాడు, అందమైన పిల్లలు ఇచ్చాడు, నీకు తినడానికి తిండి ఇచ్చాడు, త్రాగడానికి నీరు ఇచ్చాడు, సమస్తము ఆకాశం నుండి వర్షం ఇచ్చాడు దేవుడు. ఆ దేవుడిని నీవు ఎవరు, ఆ దేవుడు ఎలా ఉంటాడు, ఎక్కడ ఉంటాడని ఏ రోజైనా ఆలోచించావా సోదరి సోదరుడా? మనం తినడానికి తిండి కోసం ఆలోచిస్తాం. సంవత్సరం భత్యం అమ్మయ్య ఎలా పెట్టుకోవాలి అని సంవత్సరం అంతా ఉండడానికి బస్తాలు బస్తాలు బియ్యం పెట్టుకుంటాం. ఆలోచించండి, దేవుడు మన ఆలోచనలు వేరు. దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీదికి రావడానికి తండ్రి అయిన దేవుడు మరి గొప్ప ఆలోచన చేశారు. నా పిల్లలు నాకు కాకుండా పోతున్నారే, ఈ భూమి మీద ఇదే శాశ్వతం అనుకున్నారే, నేను మట్టితో చేసిన రక్త మాంసాలతో చేసిన వీళ్ళు శాశ్వతం అనుకొని ఈ భూమి మీద వ్యభిచారము, దొంగతనము, మోసము, మరి అనేకమైన మరి పాపము క్రియలు చేసి చనిపోయి పాతాళానికి అగ్నిగుండానికి వెళ్ళిపోతున్నారని ఓ సోదరి సోదరులారా గమనించండి. ఎంత గొప్ప విశేషము! దేవుడు ఎంత గొప్ప దేవుడు, మన కోసం ఆలోచిస్తున్నాడు. అయ్యో, పిల్లలు చనిపోయి పాతాళంలో అగ్నిగుండంలో యుగ యుగాలు కాలిపోతారే అని ఆ పాపాన్ని కడగడానికి ఒక పరిశుద్ధుడు కావాలి, పాపము లేని వ్యక్తి కావాలి. ఆ వ్యక్తి ఈ భూమి మీదకి రావాలంటే మనిషి రూపము చేత రావాలి. ఎంత గొప్ప దేవుడు అండి! ఆ దేవుడి గురించి చెప్పేవాళ్ళు లేరండి. ఆ దేవుడు ఆలోచన చేసి తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తుని ఈ భూమి మీదకి 2024 సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి పంపించాడు. మనకు 2024 సంవత్సరాలు వెళ్ళిపోయినాయి. ఈ 2005లో ప్రవేశించాం. మరి ఆలోచించాల్సిన విషయం ఉంది. సంవత్సరాలు పోతున్నాయి, దినాలు పోతున్నాయి, గంటలు పోతున్నాయి, గడియలు పోతున్నాయి, అన్నీ పోతున్నాయి. కానీ మనము ఆలోచనలో ఎందుకు పడలేకపోతున్నాం? నేను ఉంటానా ఈ ఊర్లో, ఉంటానా ఈ మేడలో, ఉంటానా నా ఆఫీసులో, నేను చేస్తానా ఉద్యోగం, ఉంటానా నా భార్యతో, ఉంటానా నా భర్తతో, ఉంటానా నా పిల్లలతో? ఎందుకు ఆలోచించలేకపోతున్నాడు? దీపం ఉండగానే ఇల్లు ఎలా చక్క పెట్టుకుంటున్నావో, ప్రాణం ఉండగానే ప్రభు అయిన యేసుక్రీస్తు ఆలోచిస్తున్నాడు నీ కొరకు, ఆయన చింతిస్తున్నాడు. ఓ సోదరి సోదరులారా, మనకంటూ ఒక గొప్ప రాజ్యం ఆయన చేశాడు పరలోకమందు. ఆ ఉన్నతమైన లోకములో నిన్ను చేర్చడానికి పరిశుద్ధుడు పవిత్రుడు యేసుక్రీస్తు ప్రభువు ఈ భూమి మీదకి ఆయన ఒక మానవుడుగా కన్యమర్య గర్భంలో జన్మించి, మానవుడుగా ఆయన 33.5 సంవత్సరాలు జీవించి, ఇదో పరలోకముందని చెప్పాడు ఆయన. కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, అందరూ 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 మారు మనసు పొందండి, పాప క్షమాపణ పొందండి, రక్షణ పొందండి అని ప్రభువే సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభులు వారే వచ్చి ఈ భూమి మీదకి వచ్చి చెప్పారండి. ఎందుకు చెప్పాడంటే పరిశుద్ధులు భూమి మీద ఒక్కరు లేరు, నీతిమంతులు ఒక్కరు లేరు, అందరూ పాపము చేసి ఏకముగా దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని దేవుని వాక్యం సెలవిస్తుంది. సోదరి సోదరులారా, నాకేమనుకుంటున్నావా? నేను పుట్టాను, బ్రతికాను, చదివాను, ఉద్యోగం చేసుకున్నాను, పెళ్లి చేసుకున్నాను, పిల్లలు కన్నాను, నా పరిస్థితి నాది, నా మాట నాది అనుకుంటున్నావు. ఒక మాట నీకుంది, ఆ పరలోక రాజ్యం చేరాలి నీవు.
ఆ పరలోక రాజ్యంలో నీవు చేరాలంటే ఇదే అనుకూలమైన సమయం. ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చి సెలవిచ్చాడు, నీవు ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోతావు. జీవితం ఏ పాటిది నీది? క్షణభంగురము లాంటిది, అది చెప్పలేనిది, చెప్పిరానిది. ఆఖరి క్షణము ఎప్పుడు ఊపిరి ఆగిపోతుందో తెలియదు, ఏ క్షణాన మట్టిలో కలిసిపోతామో తెలియదు. అయ్యో బ్రతుకు జీవుడాని జీవించినంత కాలము ఏడుస్తూ ఈ భూమి మీద బతికాం. పరలోక రాజ్యంలో నీవు ఏడవడానికి అవసరం లేదమ్మా. నీ కొరకు యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీద రక్తం చిందించాడు. ఆ రక్తం చేత నీవు కడగబడితే, పాపినైన నిన్ను క్షమించమని ఆ ప్రభు పాదాలు పడితే ఆ ప్రభు నిన్ను పరలోక రాజ్యం చేరుస్తాడు. ఎంత గొప్ప దేవుడు. నీవు వెండి బంగారాలు ఇవ్వాల్సిన అవసరం లేదు, నీ డబ్బు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ భూమి మీద నీవు తనకు తాను తగ్గించుకోవాలి. తగ్గించుకొని నీవు పరలోక రాజ్యం హెచ్చించబడతావు. ఈ మధ్యలో సినిమా వచ్చింది, తగ్గేది లేదని. ఈ భూమి మీద తగ్గేది లేదని నీవు అనుకుంటే పరలోక రాజ్యములో నీవు అక్కడ మరి హెచ్చించబడతావు. అక్కడ పరలోక రాజ్యంలో నీవు తగ్గించబడతావు. పరలోక రాజ్యంలో నీవు నరకానికి, అగ్నిగుండానికి వెళ్ళిపోతావు. పరలోక రాజ్యం చేరుకోలేవు. ఈ భూమి మీద నీవు ఎంత తగ్గించుకొని, నా కొరకు ప్రభువు రక్తం కార్చాడు, నా కొరకు పరలోక రాజ్యం నుండి వచ్చాడు, ఆయన శిలువ మరణం పొంది సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడిగా లేచాడని నీ హృదయమందు యేసుక్రీస్తు ప్రభుని నీ నోటితో ఒప్పుకొని నమ్మి బాప్తిసం పొంది రక్షణ తీసుకొని ప్రభులో జీవిస్తే నీవు ఎంత గొప్ప దేవుడమ్మా. ప్రభు నమ్మండి. ఓ సోదరి సోదరులారా, ఇంతవరకు యవ్వన కాలంలో ఉన్నావా? ఇంతవరకు ప్రభు నాకేమిలే ఇక సినిమాలు చూడాలనుకుంటున్నావా? ఇక నీవు ఈ భూమి మీద అనేకమైన క్రియలు చేయాలి, నేను ఆనందించాలి, నా శరీరం సుఖపెట్టాలనుకుంటున్నావా? శరీరం క్షణభంగురము, అది మట్టిలో కలిసిపోతుంది, అది పనికిరానిది. మట్టి శరీరము, మట్టిలో నుండి వచ్చిన ఆహారం తింటున్నాం, మట్టి పెరిగిపోతుంది. ఆ మట్టి ఈ ఊపిరనే ప్రాణము, ఆత్మనే ప్రాణం వెళ్ళిపోయే గతాలు గల అది ఎవరు ఉంచుకోరు, శ్మశానములో పోయి పారేస్తారు, తిరిగి కూడా చూడరు. ఆలోచించండి సోదరి సోదరులారా, జీవితం శాశ్వతం కాదు. ఇందాక సహోదరి పాట పాడారు, జీవితం ఏ పాటిది? రాజాది రాజులు వచ్చారు, రాజ్యం వెళ్ళారు, ధనికులు వచ్చారు, ఎంతో సంపాదించారు, దాచారు, ధనము తీసుకొని వెళ్ళిపోలేదు. వట్టి చేతులతో వచ్చారు, వట్టి చేతులతో వెళ్ళిపోయారు. మరి నీ నా పరిస్థితి ఏంటి? ఆలోచించు. వారికంటే పెద్దవారమా మనము? వాళ్ళకంటే పెద్ద మరి ఆలోచన కలిగిన వారమా? ఆలోచించండి. రాజులు తీసుకోపోలేదు, ధనికులు తీసుకోపోలేదు. నీ నా పరిస్థితి కూడా అదే. ఒకరోజు అన్ని వదిలిపెట్టి వట్టి చేతులతో వెళ్ళిపోవాలి.
తల్లి గర్భమందు మేము మనం వచ్చేటప్పుడు ఏమైనా పట్టుకొని వచ్చామా? ఏమి పట్టుకొని రాలేదు. అన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. ఒకరోజు ఒట్టి చేతులతో వెళ్ళిపోవాలి, అంతే కదక్క? ఒట్టి చేతులతో వెళ్ళిపోవాలి, ఏమీ లాభం లేదు. ఆలోచించు సోదరి సోదరుడా, బ్రతికున్నప్పుడే ఈ భూమి నాది, ఈ స్థలము నాది, ఈ ఇల్లు నాది, ఈ బంగారం నాది, ఈ నగలు నావి, నా సొమ్ము నాది నాది అంటున్నావు. ఏది నీది కాదు. ఆలోచించుకో. ఉదయకాలం ఈ 2025 సంవత్సరం నీ హృదయం నూతన పరుచుకో. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. ఎంత గొప్ప దేవుడమ్మా! అయ్యో, ఇది కులమతాలకు తావు లేదు, పరలోక రాజ్యానికి సంబంధించింది. ఇది కులము కాదు, మతము కాదు, మార్గము, సత్యము, జీవము. నమ్మితే రక్షణ, నమ్మకపోతే నిత్య నరకం, అగ్ని దండన ఉందని ప్రభువే సెలవిచ్చాడు. అగ్ని ఆరదు, పురుగు చావదు, యుగ యుగాలు కాలిపోతూ ఉండాలి. ఈ భూమి మీద నీవు ఈ 20, 30, 40 సంవత్సరాలు సుఖాల కోసం చేసిన ప్రతి పాపము నిన్ను వెంటాడుతుంది. అగ్నిగుండములో మరి ఆరని వేదన చేత అగ్నిలో నీ ఆత్మ కాలుస్తుంది. అది నరకయాతన. ఆ నరకయాతన నుండి తప్పించుకో సోదరి సోదరుడా. ఈ శాశ్వతము కాని ఈ లోకము, ఉన్నతమైన లోకం ఒకటి ఉంది. ఆ లోకానికి యేసే మార్గము, యేసే సత్యము, యేసే నిత్య జీవము. అటువంటి యేసుక్రీస్తుని నమ్మితే పరలోక రాజ్యానికి మీరు వారసులు అవుతారు. నమ్మండి అన్నలారా, నమ్మండి తమ్ములారా, నమ్మండి నాతోటి చెల్లెలారా. ఇది అనుకూలమైన సమయం, ఇది రక్షణ దినం. ఇటువంటి గొప్ప మాటలు నిన్ను ఎవరు వచ్చి చెప్పరు. ఈ ఉదయకాలం మీ వీధుల్లో నిలబడి కేకలు వేసి ఎందుకు చెప్తున్నామంటే, పరలోక రాజ్యం ఉంది, అది ఫ్రీ గిఫ్ట్. నీవు ఎవరికి డబ్బు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎవరికి నీవు మరి ఏ రికమెండేషన్ చేయడానికి అవసరం లేదు. కానీ నీకు ఒకే ఒక రికమెండేషన్, ప్రభు చేతి పాదాలు పట్టుకుంటే, ప్రభువా ఇంతవరకు నా శరీర అహంకారం చేత నేను బతికాను నాయన, నా అంతటి వాడు, నా అంతటి మరి స్త్రీ లేదని బతికాను, ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో, నన్ను నేను తగ్గించుకుంటాను. విరిగి నలిగిన హృదయం చేత, కన్నీళ్ళ చేత ప్రభు పాదాలు పట్టుకుంటే నీవు పరలోక రాజ్యం చేరుకుంటావు. నీ పాపాలు క్షమించబడి పరలోక రాజ్యం ఇస్తా అంటున్నాడు. ఈ భూమిలో ఉండే బదులు నరకంలో మరి వేలాడేదే బదులు ప్రభు పాదాలు పట్టుకుంటే నిత్య జీవంలో వెళ్ళిపోతాం. నేడే అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం. ఆలోచించిన నరకం అగ్నిగుండం తప్పించి మరి యేసుక్రీస్తు ప్రభు అని నీ నోటితో ఒప్పుకుంటే అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. మరి మీ కొరకు ప్రార్థన చేస్తామండి. మంచి మాటలు విన్న మీరందరూ కూడా ప్రభు రాజ్యంలో చేరుకోవాలని చెప్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. మీ కొరకు ప్రార్థన. మా పిల్లలు.